నీచానాం ఘనవృత్తించ ఘనానాం నీచవృత్తితం. నీచమైన పనులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, మంచి పనులు చాలా తక్కువగా జరుగుతాయి. దానికి సమర్థించేటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. అదే నీచ పనులు చేసేవారికి ఎక్కువ బలం ఉంటూ ఉంటుంది. అదే ఈ యొక్క కలియుగంలో జరుగుతూ ఉంటుంది. ఆ దోషాల నుండి విముక్తి పొందాలంటే, మంచి మార్గంలో నడవాలంటే వినాయకుడికి, ఆంజనేయ స్వామి వారికి, చండీదేవికి ఎవరైతే ఆరాధన చేస్తారో ప్రతి నిత్యము కూడా ఆ దోషం నుండి విముక్తి పొంది మంచి మార్గంలో మంచి శుభ పరిణామం జరుగుతుంది ఈ ముగ్గురు మూర్తుల ఆరాధన వల్ల. కాబట్టి ఆ చండీదేవికి ఈ కలి దోషాల నుండి విముక్తి పొంది ఈ గ్రామానికి మంచి ఫలితాన్ని, ఈ దేశానికి మంచి ఫలితాన్ని ఇవ్వాలని హోమం చేస్తున్నారు. ఓం చాముండాదేవ్యై నమః అనుకుంటూ చేయండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ స్వాహ. నిధి ఆ యొక్క శ్రీ విద్య, అటువంటి శ్రీ విద్యకి చక్కగా హోమం జరుగుతుంది. ఓం దేవ్యై నమః, ఓం దేవ్యై నమః.
వాటర్ రాలేదు కదా మరి.
చేద్దాం కదా ఇందాంచి పిలిస్తే మేము కూడా.
బోర్ వాటర్ ఏమి ఉన్నది?
వచ్చిందా?
పర్వాలేదండి.
ఇప్పుడే కడుక్కొని వచ్చాను. పొద్దు నుంచి 3 సార్లు కడిగాను ఇక్కడ.
ఎన్నిసార్లు కడిగినా సరే నాకు అనవసరం.
అలా కాదండి,
కాళ్ళు కడగవలసిందే
వెయ్యి ఒకటి సార్లు కడగాలి.
మా అమ్మ తండ్రి.